నల్లగొండలోని మెగా జాబ్ మేళాకు సర్వం సిద్ధం. ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మెగా జాబ్ మేళాకు శరవేగంగా అధికారులు సిద్ధం చేస్తున్నారు. సుమారు 100కు పైగా ఫార్మా, IT, ఇతర రంగాల నుండి వివిధ కంపెనీలు రేపు మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం వేదికగా ఎంపికలు చేపట్టనున్నాయి. 10,000కు పైగా ఉద్యోగాలు హాజరు కానున్న దృష్ట్యా అదే స్థాయిలో సదుపాయాలను సిద్ధపరుస్తున్నారు. ప్రభుత్వం అధికారికంగా task కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్, తెలంగాణ facility management council సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని సకల సౌకర్యాలతో విజయవంతం చేయడానికి మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయ సిబ్బంది మరియు వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగులు శ్రమిస్తున్నారు. ఎంపికలకు హాజరు కాబోవు విద్యార్థులు ఒరిజినల్ సర్టిఫికెట్స్తో పాటు బయోడేటాలతో హాజరు కావాల్సి ఉంది. రెండు మూడు ఇంటర్వ్యూలకు హాజరు కావాల్సిన విద్యార్థులు అదనంగా బయోడేటాలతో హాజరు కావాల్సిందిగా టాస్క్ ప్రతినిధులు తెలిపారు. రేపు అధిక సంఖ్యలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు హాజరు కానున్న దృష్ట్యా విశ్వవిద్యాలయంలోని వివిధ ఎన్ఎస్ఎస్ యూనిట్ల వాలంటీర్లకు ప్రత్యేకమైన శిక్షణను సైతం అందించారు.